హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు కొత్తిమీర పచ్చడి టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ దేనిలోనికైనా సరే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. ఈ పప్పులు అనేవి కాస్త ఎక్కువగా వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే ధనియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఈ పప్పులన్నీ కూడా కాస్త ఎక్కువగా వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కాస్త రంగు మారిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకును వేసుకొని దాన్ని కూడా కాస్త వేయించుకోవాలండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అర కేజీ టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పూర్తిగా మగ్గించుకోవాలండి. టమాటాలు అనేవి పూర్తిగా మగ్గితేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల్లో మనకి టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. టమాటాలని పూర్తిగా మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. మెత్తగా అవ్వాలండి టమాటాలు అనేవి. చూడండి, ఈ విధంగా మెత్తగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర అయితే సరిపోతుందండి. అరకిలో టమాటోలకి ఒక కట్ట కొత్తిమీర నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలుపుకోవాలండి. మనం కొత్తిమీరని ఏమి మగ్గించిన అవసరం లేదండి. ఇలా టమాటాలు వేడిగా ఉన్నప్పుడు కొత్తిమీరని వేసేస్తే సరిపోతుంది. కొత్తిమీరని వేయించడం కానీ ఏమీ చేయనవసరం లేదండి. ఇలా కొత్తిమీర టమాటాల్లో వేసుకొని ఇలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న పోపుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. మనం దీంట్లోనే టమాటా కూడా వేసేస్తే ఈ పప్పులు అనేవి సరిగ్గా నలగవండి. అందుకని ముందుగా ఈ పప్పుల్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇడ్లీ దోశలోకైతే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్గా ఉంది కదండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.